నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఎర్లీ మార్నింగ్ రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాలకు వీడియో తీస్తున్నా. జగిత్యాల నుండి బయలుదేరి ఒక మూడు వందల యాభై కిలోమీటర్ వరకు ప్రయాణం చేసినాం. జడ్చర్ల దాటినాం. ఇక్కడ నుంచి ఇంకొక వంద కిలోమీటర్లు కర్నూలు ఉంది. Kurnool to Kadapa, Kadapa to Renigunta, Renigunta to Tirupati, Tirumala. ఇది మన ప్రోగ్రాం. రేపు అంటే ఈరోజు మధ్యాహ్నం వరకు అక్కడ రీచ్ అవుతా. ఈరోజు నైట్ దర్శనం చేసుకొని మళ్ళీ రేపు ఉదయం రిటర్న్. అయితే నేను మొన్న పది తారీఖు నాడు శంకర్ దర్శకత్వంలో ఒక సినిమా రిలీజ్ అయింది. హీరో రామ్ చరణ్ గారు నటించింది. అందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలకు సరైన న్యాయం చేసారు. సరే, సినిమాలు అంటే కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చాయి. ఓలా వాళ్ళకు సంబంధించిన ఫ్యాన్ బేస్ ఉంటుంది. హీరో సినిమా ఎంత మంచిగా లేకపోయినా వాళ్ళకి సంబంధించిన ఫ్యాన్స్ చాలా బాగుందని చెప్తారు. కానీ నేను ఎక్కువ ఇష్టపడ్డ హీరోలల్లా ఫస్ట్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ అంటాడు, సెకండ్ ప్లేస్లో చిరంజీవి. చిరంజీవి లేనిది పవన్ కళ్యాణ్ లేడు. కానీ చిరంజీవి గారి కంటే ఎక్కువ అభిమానులను సంపాదించుకున్న హీరో పవన్ కళ్యాణ్. సౌత్లో ఆయన రజనీకాంత్ తర్వాత ఎవరైనా ఉన్నారు అంటే మళ్ళీ పవన్ కళ్యాణే. అంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మేము కూడా ఎప్పుడన్నా పవన్ కళ్యాణ్ సినిమా వస్తే మొదటి రోజే చూడాలి, సినిమా ఎట్లా ఉండని చూద్దాం అనే రేంజ్లో పోయి ఆ థియేటర్లతోటి మనకు అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి మాట్లాడో పదిహేను ఇరవై టికెట్లు తెచ్చుకుందాం ఫస్ట్ అడ్వాన్స్గా. ఆ రోజు ముందటి సీట్ల కూర్చునుడు, పేపర్లు ఒకరోజు ముందే ఒక ఒక పెద్ద నాలుగైదు కవర్ల నిండా పేపర్లు చింపుకునుడు, పోయి పేర్లు పడ్డ కాడ నుంచి ప్రతి చిన్నదానికి ఎక్కడ హీరో ఏదైనా మాస్ డైలాగ్ కొట్టినా మంచి స్టెప్ వేసినా ఏం చేసినా ఇక పేపర్లు చల్లుడు ఇట్లాంటివి. అది ఎప్పటి నుంచి కొండవీటి దొంగ, కొదమ సింహం, మన మరణ మృదంగం, పసివాడి ప్రాణం, గ్యాంగ్ లీడర్, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఇట్లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్ అప్పటి నుంచి సినిమాలు చూస్తున్నాం. తర్వాత ఆ రేంజ్లో ఎంజాయ్ చేసిన సినిమాలు అంటే మళ్ళీ పవన్ కళ్యాణ్.
కానీ పవన్ కళ్యాణ్ సినిమాలు కూడా ఇప్పుడు నేను మనకు ఆ పవన్ కళ్యాణ్ అంటే మనకి ఇష్టం, అభిమానం, అది ఎట్లున్నా మనం చూస్తాం. కానీ సినిమా చూసిన తర్వాత మన హీరో అయినా సినిమా బాగాలేకపోతే బహిరంగంగానే మేము గొడవలు పెట్టుకుందాం. మాకు ఆపోజిట్లా వేరే హీరోకి సంబంధించిన వాళ్ళు మీ సినిమా దొబ్బిందట గారా, మీ సినిమా పోయిందట, మీ హీరోకి ఇట్లా చేసినట్టు అట్లా చేసినట్టు కూడా మేము దాన్ని యాక్సెప్ట్ చేద్దాం, రిసీవ్ చేసుకుందాం. అవురా నీ అమ్మ డైరెక్టర్ మునగొట్టిండు, లేకపోతే స్టోరీ లేదు, అది ఇది అని. ఈ ఎప్పుడు జరిగినాయంటే మాకు పవన్ కళ్యాణ్ది అజ్ఞాతవాసి సినిమా వచ్చింది. సినిమా చూసినాక సినిమా అయిపోయేదాకా అందులో బాగా నచ్చిన విషయం ఏంటంటే మ్యూజిక్, అంతేనా? ఆ సినిమాలో మ్యూజిక్ ఎంత బాగుందంటే, కానీ సినిమాకు బలం ఏంటిది? కథ. సరైన కథ లేకపోవడం, ఎక్కడ ఎలాంటి సీన్ మనం పెట్టాలి పెట్టకపోవడం. ఒక ఒక సందర్భంలో అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక రోడ్ క్రాస్ చేస్తూ ఉంటాడు, చుట్టూ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, అందరు అటోళ్ళు ఇటోళ్ళు ఆగితే కానీ ఒక బైక్ అయినే అడ్డం వస్తాడు. అడ్డం రాగానే ఆ సెక్యూరిటీ అయినా ఆ బైక్ అన్ని తీసి అటు వారేస్తాడు. ఆ గిసొంటి చిన్న చిన్న అవి పెట్టేది లేకుండే అంత పెద్ద హీరో సినిమాల కరెక్టు వేల పోకుండా దాన్ని వంకర టింకర తీసుకొని సినిమాని మొత్తం నాశనం చేసింది. అవి అట్లా మాకు సినిమా నచ్చకపోతే మేము బహిరంగంగానే ఒప్పుకున్నాం, ఆ సినిమా బాగాలేదని కూడా మేము చెప్పుకున్నాం. కానీ మొన్న పది తారీఖు నాడు రిలీజ్ అయిన గేమ్ చేంజర్ సినిమాకు ఒక ఆయన జబర్దస్త్లో ఒక కమెడియన్ పాత్రలు చేసిండు, ఇప్పుడు బంద్ చేసినట్టున్నాడు. ఈ రివ్యూస్ సినిమాలన్నీ చూస్తుండో చూస్తలేడో తెలియదు కానీ రివ్యూస్ చెప్తుండు. మరి నేను పొద్దుగాల ఫోన్ అంటే అప్పటికి మేము ఆంధ్రప్రదేశ్లో అంటే ఒకటింటికి ఏమో సినిమా పడ్డది, మరి ఈయన ఆంధ్రప్రదేశ్లో పోయి చూసిండు కావచ్చు, హైదరాబాద్లో అయితే రివ్యూ ఇచ్చిండు. మరి ఆ రాత్రి రాత్రి ఎడికెళ్ళి వచ్చిండు హైదరాబాద్కి తెలియదు కానీ తెల్లారి యూట్యూబ్లో ఈయన వీడియో వచ్చింది గేమ్ చేంజర్ గురించి. ఈయన రివ్యూ ఏమని ఇచ్చిండంటే అవుట్ ఆఫ్ ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ అని చెప్పిండు. అంటే ఫైవ్ బై ఫైవ్ ఫైవ్ అంతే కదా సార్, అంతేనా? ఫైవ్ బై ఫైవ్ అన్న కాడ టూ పాయింట్ ఫైవ్ నా రేటింగ్ అని ఇచ్చిండు. నాకు బాగా బాధ అనిపించింది. అరే సినిమా సంక్రాంతికి చాలామంది పండగ సెలవులు వచ్చినాయి, ఒక ప్రొడ్యూసరు, ఒక డైరెక్టరు, ఒక హీరో, ఒక యూనిట్ మొత్తం సినిమా మీద చాలామంది అనుకునే అనుకునే కనబడే పాత్రలే ఉంటాయి కానీ కనబడకుండా పనిచేసే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఒక సినిమాకి చేసిన కాబట్టి ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. ఇంత కష్టపడ్డారు, ఇంత మంచి సినిమా దొబ్బిందట, ఈయన చెప్పిండు కదా.
అని అనుకున్నా. కానీ ఈయన కొన్ని సినిమాలే అన్నీ ఈయన వీడియోస్లో పోయి కొన్ని రివ్యూస్ అన్నీ ఈయన చెక్ చేసినాయి. ఎందుకైనా మంచిది. మాకు ఆల్రెడీ పదకొండు గంటలకు జగిత్యాల పొద్దున షో, ఎందుకంటే తెలంగాణలో బెనిఫిట్ షోలు లేవు. ఆయనతో పదకొండు గంటలకు కదా అని ఏం చేద్దామని మా ఊర్లో మా ఫ్రెండ్స్ అందరం కూర్చున్నాం, మాట్లాడుకోగా ఇట్లనట గట్లనట అంటే అవన్నీ పట్టించుకోవద్దు, మనం ఎట్లా టికెట్ తీసుకున్నాం సినిమా అయితే చూస్తాం, మన కళ్ళతో చూసిన తర్వాత మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తాం, మంచిగా లేకపోతే అబ్బా కష్టపడి ఇంకొంచెం బెటర్గా తీస్తే బాగుండని చెప్తామని అనుకున్నాం. ఆయన రివ్యూస్ అన్నీ చూసిన తర్వాత అనిపించింది ఏంటంటే ఈయనకు ఈయన ఇచ్చే రివ్యూస్ ప్రతి సినిమాకి ఇంతే. ఈయన ఏం చేస్తాడంటే ఒక డైరెక్టర్ గురించి చెప్తాడు, ఒక మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తాడు, ఒక సాంగ్ మీద ఈ పలానా కాడ ఈ పలానా డ్యాన్స్ చేయకపోతే బాగుండని చెప్తాడు. ఇక ఇట్లాంటి వీళ్ళు ఏం చేయాలంటే ఒక సినిమా తీయాలి ఫస్ట్. ఒక సినిమా తీస్తే వీళ్ళకు ఎక్కడ ఏం చేయాలని వీళ్ళు అన్నీ తెలుసు కాబట్టి వీళ్ళు ఒక సినిమా తీయాలి, వీళ్ళు పైసలు పెట్టి. అప్పుడు వీళ్ళకి సరైన వీళ్ళ సినిమా గురించి వీళ్ళు రివ్యూ చెప్పుకోవడానికి పని చేస్తుంది. నేను సినిమా చూసిన మొదటి రోజు పది తారీఖు నాడు జగిత్యాల బాలాజీ థియేటర్లో మా టికెట్ సీరియల్ నెంబర్ వచ్చేసి హెచ్ వన్ నుంచి ఫిఫ్టీన్ వరకు మొత్తం మేమే ఫ్రెండ్స్ పదిహేను మంది, ఆ లైన్ అంతా మాదే. అందులో మా పదిహేను మందిలా ఒక పది మంది వేరే హీరోలకు సంబంధించిన ఫ్యాన్సే ఉన్నారు. ఆ పది మంది కూడా ఎవ్వరు కూడా సినిమా బాగాలేదు అని అనలే. సినిమా ఎందుకు నచ్చలేదు అనేది రివ్యూ ఇచ్చిన ఆయనకి చెప్తా నేను. ఇప్పుడున్న సినిమాలల్లా మొన్న శివాజీ షిండే అని ఒక యాక్టర్ పూరి జగన్నాథ్ సినిమాలో ఒక డైలాగ్ కొట్టాడు, నువ్వు కడప కింగ్ అని ఒక సినిమాది వంద సెంటర్లల్లో వంద రోజులు ఆడుతుంది అంటాడు. అట్లా అయిపోయింది వ్యవస్థ. శంకర్ గారి డైరెక్షన్లో వచ్చిన సినిమాలల్లో నాకు తెలిసి ఆయన సినిమాలు అన్నీ చూసినాం. మొన్న లాస్ట్ వచ్చిన భారతీయుడు టూ కూడా చూసినాం. ఒక ఆయన వంద సినిమాలు తీసుకుందాం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లో ఆయనది seventy five eighty percent success ఉంటుంది, ఒక ట్వంటీ పర్సెంటే మైనస్. అట్లా అని ప్రతి ఒక్క డైరెక్టర్కు చిన్న చిన్న స్టోరీ మిస్టేక్లు అట్లా ఇట్లా పోతూ ఉంటాయి సినిమాలు. కానీ ఈ సినిమాని మాత్రం మొదటి రోజు వచ్చిన టాకు ఈ రోజు ఇవాళ ఇవాళ ఇప్పుడు పన్నెండు తారీఖు పడ్డది, పదకొండో తారీఖు న్యూస్ ఛానల్ అలా చూస్తే లేదు. మళ్ళా వరల్డ్ వైడ్గా ఈ సినిమాకు నూట ఎనభై కోట్లు నూట తొంభై కోట్లు క్రాస్ వచ్చింది. అంటే మనం మన హీరో నచ్చకపోతే ఏం చేస్తామంటే ఆ సినిమా ఎంత మంచిగా నన్ను ఉండని మంచిగా లేదని చెప్తాం. నేనైతే రామ్ చరణ్ గారి యాక్టింగ్ కంటే ఎస్జే సూర్య యాక్టింగ్, అంటే ఒక రామ్ చరణ్ ఐఏఎస్ ఆఫీసర్గా చేసిన యాక్టింగ్కును ఎస్జే సూర్య యాక్టింగ్కు తగ్గ ఫర్ ఉంది. ఒక పులి ఒక సింహం కొట్లాడితే ఎట్లుంటుందో అట్లా చూపెట్టిండు. ఎస్జే సూర్య రామ్ చరణ్ కంటే బ్రహ్మాండంగా నటించిండు ఈ సినిమాలో. మళ్ళా ఇదే సినిమాలో రామ్ చరణ్ ఫస్ట్ ఏదైతే తండ్రి పాత్ర చేసిండో అక్కడ బ్రహ్మాండంగా నటించాడు. అప్పుడు ఎస్జే సూర్య కంటే మంచిగా నత్తోని లెక్క నటించడం అంటే మామూలు విషయం కాదు. మనం వచ్చి మంచిగా మాట్లాడేటోడు నత్తిగా మాట్లాడమంటే మాట్లాడతాడా? మూగోని లెక్క మా సైకిల్ చేయమంటే చేస్తాడు. కానీ ఆ నత్తోని లెక్క బ్రహ్మాండంగా మాట్లాడిండు. అదైతే నాకు ఇంకా బాగా నచ్చింది. ఈ రెండు పాత్రలు, రామ్ చరణ్ ఏదైతే తండ్రి పాత్ర అండ్ ఎస్జే ఎస్జే సూర్య గారి విలన్ పాత్ర, ఈ సినిమాకు మామూలుగా ప్లేస్ కాలేదు. మీరు సినిమా చూడుర్రి. మళ్ళా ఈ సినిమాలో కామెడీ ఉంది, సెంటిమెంట్ ఉంది, యాక్షన్ ఉంది. పోలీస్ ఆఫీసర్గా చేయలేని పని ఒక ఐపీఎస్ ఆఫీసర్గా చేయగలుగుతా అని ఒక పోలీస్ ఆఫీసర్గా ఐపీఎస్ అయిన వ్యక్తి మళ్ళీ దాన్ని మళ్ళీ ఎగ్జామ్ రాసో ఎట్లనో మళ్ళీ ఐఏఎస్ అయి వాళ్ళ జిల్లాకి కలెక్టర్గా వచ్చి ప్రజలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఎట్లా రావాలి, ప్రభుత్వం నుంచి ప్రజలు ఏం తీసుకోవాలి, ఏం తీసుకోవద్దు, ప్రజలు ఎట్లుంటే ప్రభుత్వాలు మీకు ఉపయోగపడతాయి, ప్లస్ బిజినెస్ మ్యాన్స్ ఏం చేస్తే మంచిది, ఏం చేయకపోతే మంచిది, ఒక కలెక్టర్కి ఏమేం పవర్స్ ఉంటాయి, ఆ రాజకీయ నాయకుడు ఏం చేయాలి ఏం చేయొద్దు, ఇవన్నీ క్లియర్గా చూపెట్టిండు. ఇవి మనకు నచ్చలేవు. అదే మనం ఏం చేసేది ఉందంటే ఇప్పుడు ఆ మధ్యకాలంలో ఏదైనా స్మగ్లింగ్ సినిమాలు వచ్చినా, ఏదైనా బ్యాంకు దోపిడీల సినిమాలు కానీ, లేకపోతే ఫ్యాక్షనిస్ట్ సినిమాలు, ఇటువంటివి మనకు నచ్చుతాయి. మనకేంటంటే మంచి మెసేజ్ మెసేజ్ ఇచ్చే సినిమాలు నచ్చలేవు. అవి అట్లా అయిపోయింది. ఎందుకంటే కలియుగంలో ఉన్నాం కదా, ఇప్పుడు ఈ కాడ నుంచి వీళ్ళు కూడా అసలు సినిమాలు తీయాలి. ఇక గంత మంచి సినిమా ఒకడంటాడు బయటకు వచ్చి పెద్ద రాడు దింపిండు. ఏడ దింపిండు రా రాడు, ఏడ రాడు ఏడ దింపిండు, సినిమా గంత మంచిగా ఉంది. ఇంకా చాలామంది ఓ వన్ టైం వాచబుల్ పిక్చర్ అంటారు. అంటే ఒక థియేటర్లో వచ్చిన సినిమాను ఒకసారి చూడకపోతే ఎన్నిసార్లు చూస్తాం సార్? ఒకసారి చూస్తే అర్థమైతే లేదు. ఒకటేసారి చూస్తాం కదా థియేటర్లో. ప్రతి సినిమాను ఒకటేసారి చూస్తాం. నాలుగైదు సార్లు చూసే సినిమా ఏముంటుంది? ఏ సినిమా కూడా ఉండదు. నాలుగైదు సార్లు చూసినా అంటే ఇక నీకు అసలు సినిమా అర్థం కాలేదని అర్థం. One time watchable, one time watchable అని ప్రతి ఒక్కడు ఏదైనా మీడియా ఛానల్ పోయి సినిమా ఎట్లుందని అనగానే అమ్మ ఒకసారి చూడొచ్చు, పర్లేదు, not bad, flop అని కాదు, పర్లేదు, not bad, చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు. ఒకటిసారి చూడాలి థియేటర్ల సినిమా. పెద్ద స్క్రీన్ మీద పెద్దగా కనబడతారు అందరూ, దాంట్లో కూర్చొని ఫ్యామిలీతోటి ఒకటేసారి చూడాలి. ఫ్యామిలీ చూడాల్సిన సినిమానా కాదా? ఈ సినిమాలో ఏమన్నా ఎక్స్పోజింగ్ ఉందా? ఏమైనా రేప్ కేసులు ఉన్నాయా? ఏమైనా మర్డర్ కేసులు ఉన్నాయా? ఇటువంటి ఏమైనా చూపెట్టిర్రా?
గంత మంచిగా ఉంది సినిమా. సినిమాలో ప్రొడ్యూసర్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలే, ఎక్కడ ఎక్కడ కూడా సినిమాలో ఇక్కడ మనం డబ్బులు వేస్ట్ అవుతున్నాయి, ఈ సీన్కు మనం ఇంత ఖర్చు పెట్టాలనా అనే ఆలోచన లేకుండా సినిమా తీసేది. అంత కష్టపడి ఒక ప్రొడ్యూసరు, ఒక డైరెక్టరు, కొంతమంది ఆ టెక్నీషియన్స్ ఓ సినిమా తీసి పబ్లిక్ ముంగటికి రాగానే ఆ హీరో అంటే మనకి ఇష్టం లేదు, ఆ డైరెక్టర్ అంటే మనకి ఇష్టం లేదు, ఆ ప్రొడ్యూసర్ అంటే మనకి ఇష్టం లేదని మనకు తోసిన రివ్యూ మనం ఇచ్చి సినిమా పోవాలనుకున్నాను కూడా పోకుండా చేసి వేరే వాడు మళ్ళీ ఒరిజినల్గా సినిమా చూసి వచ్చి చెప్తే అరే నేను సినిమా బాగుందట, నేను వాడు రివ్యూ ఇస్తే నేను సినిమా పోకుండా అయిపోద్ది అనేది తెచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. ఆ మధ్యలో కూడా ఉండే ఆడు మన నెల్లూరు జిల్లాలో యాక్సిడెంట్ అయి చచ్చిపోయిండు. ఆడికి ఇట్లనే మంచి మంచి సినిమాలకు టీవీ డిబేట్లలో కూర్చొని అదేం సినిమానండి గట్ల తీస్తారా అండి, అలా ఏముంది సార్, ఏం లేదు, ఓ ఫైట్ లేదు, ఓ డ్యాన్స్ లేదని మాట్లాడతాడు. అట్లా రివ్యూలు ఇచ్చి ఇచ్చి ఆ నాలుగైదు జాగాల జనాలతో తన్నులు తిన్నాడు. లాస్ట్కు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిండు. ఏదైనా సినిమా గురించి చెప్పే ముందు ఆ హీరో మనోడైనా పర్లేదు, పర పర మనకు పడని హీరో అయినా పర్లేదు, మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్పాలి, మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్పాలి. మంచిగా ఉన్నా మంచిగా లేదని చెప్తే, మంచిగా లేకపోయినా మంచిగా లేదని చెప్తే మనదేం రివ్యూ. ఇక ఇప్పుడు నేను చెప్పిన మంచిగా నాకు పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం. ఆ సినిమా అజ్ఞాతవాసి సినిమా నన్ను బాగా బాధ పెట్టింది. నేను ఎంత కోరుకున్నానో ఆ సినిమా హిట్ కావాలని. అబ్బా మా హీరో సినిమా వచ్చింది ఇది, మళ్ళీ అది త్రివిక్రమ్ డైరెక్షన్లో అత్తారింటికి దారేది ఆ రేంజ్లో ఉంటుంది అనుకొని పోయినాం, ఫ్లాప్ అయింది. బాధపడ్డాం, అరే మా సినిమా హీరో పోయింది, ఏమైందిరా అయ్యా చేతి పెట్టాను, మంచి సినిమా మిస్ అయిందని బాధపడ్డాం. మనకు అపోజిషన్ వాళ్ళు వేరే హీరోకి సంబంధించిన ఫ్యాన్ ఫ్యాన్స్ కూడా మమ్మల్ని ఎగతాళి చేసారు. మేము ఒప్పుకున్నాం, అవురబ్బాయి సినిమా డైరెక్షన్ కొంచెం స్టోరీలా దమ్ము లేకుండే అందుకే మిస్ అయింది సినిమా అని అనుకున్నాం. గట్ల ఒప్పుకోవాలి. గట్ల కానీ మంచి సినిమా తీసిన వాళ్ళను ఆ సినిమా చెత్త సినిమా తీసిర్రు గిట్లుంటుందా గట్లుంటుంది ఏం తెలియనోడు వచ్చి మైక్ ముంగట ఆ ప్రెస్ వాళ్ళు అడగంగానే అసలు ఆ నాలెడ్జే ఉండేది సినిమా గురించి. ఇక మైక్ టీవీలో కనబడాలనే బాధగా మరి దేనికో ఆడికి రాగానే ఏ ఏం సినిమా తీసిండు, శంకర్ సినిమా అంటే ఎట్లుండాలి, అటు వెయ్యి కార్లు లేవాలి ఇటు వెయ్యి కార్లు లేవాలి అన్నట్టు మాట్లాడుతారు.
వాళ్ళందరి కోసమే ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకో నాకు వాళ్ళ భాష నచ్చలే, సినిమా గురించి చెప్పే అబద్ధ ప్రచారం నచ్చలే. సినిమా నిన్ననేమో పది తారీఖు నాడు మంచిగా లేదన్నారు, ఇవాళ పబ్లిక్ ఏమో చాలా బాగుంది, మేము ఆల్రెడీ సినిమా చూసి బయటకు వస్తున్నాం, మాకైతే నచ్చింది అని చెప్తున్నారు. అంటే ఒక రెండు మూడు రోజులు దాన్ని ఇప్పుడు మేము మొన్న రీసెంట్లీ పుష్ప సినిమాకి అయినాం. పుష్ప సినిమా కూడా రిలీజ్ అయినాక రెండు మూడు రోజులు రెండు రోజులు అయితే ఇదే ప్రచారం జరిగింది కదా. సినిమా రాడ్ అన్నారు, ఏమో అన్నారు ఏమో అన్నారు, పద్దెనిమిది వందల కోట్లు వసూలు చేసి రాడ్డున్న సినిమాలో పద్దెనిమిది వందల కోట్లు ఎడికెళ్ళి వచ్చినాయి మరి? గట్లా ఏ దీనికైనా మనం ఇచ్చే రివ్యూతో సంబంధం ఉండదు. సినిమా తీసిన డైరెక్టర్ తోటి, సినిమాలో నటించిన నటీనటులతోటి ఒక్క ఒక్క రోజు గిట్ట అక్కడ దానిలో ఎవరు ఎట్లా యాక్టింగ్ చేసిరు అనేది బయటకు వస్తే ఆటోమేటిక్ పబ్లిక్లోకి పోతుంది, వాళ్ళు పోయి సినిమా చూస్తారు. నాకైతే ఈ సినిమాలో చరణ్ అండ్ ఎస్జే సూర్య గారు పులి సింహం లెక్క నటించారు. నిజంగా మీరు సినిమా తెర మీద చూడరి, వాళ్ళ యాక్టింగ్ ఒకళ్ళకంటే ఒకళ్ళు మించి మించి పోటా పోటీ పడి నటించారు. అది చాలదా సినిమాకు? రెండున్నర గంటల సినిమాలో ఏముంటుంది సార్? ఓ నాలుగైదు గంటలు తీసేది ఉండే నేను దాన్ని. నాకు తెలిసిన విషయం సినిమా బాగుంది, నేను చూసినా కాబట్టి. ఒక రో అంతా మాదే, పదిహేను మంది కూర్చున్నాం ఒక రో మొత్తంలో, పదిహేను మంది కూర్చొని సినిమా చూసి ఒక్కరు కూడా బయటకు వచ్చినాక నేను గింత గలీజ్ రివ్యూస్ ఇస్తురేంది గింత మంచి సినిమా కన్నా. మీరు కూడా ఒకసారి సినిమా చూడుర్రి, మీకు అప్పుడు ఆ సినిమా గురించి అర్థమవుతుంది. ఇంటికాడ టీవీలలో వచ్చే రివ్యూలు, యూట్యూబ్లో ఆడోడి వచ్చి మాట్లాడే మాటలు మాత్రం నమ్మకూడదు. నేను నేను చెప్పేది కూడా నమ్మకూరు. సినిమా చూడరు మీరు. సినిమా చూసినాక ఆ విలాసాగర్ రమేష్ గారు అంత అబద్ధం ఆడిండా నిజం చెప్పిండా మీకు కూడా తెలుస్తుంది. నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించండి సార్. నేను ఎవరినైతే ఇలా కించపరిచి ఏం మాట్లాడలేదు. నాకు సినిమా మీద నాకు నచ్చింది కాబట్టి నేను నచ్చిందని చెప్తున్నా. మీరు కూడా చూడండి, మీకు నచ్చుతో నచ్చో మీరే చెప్తారు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.